ఎందుకో తెలియదు కానీ అమెరికాలో అన్ని కూరగాయల్లో ఈ గోంగూర కట్టలు మటుకు చాలా ప్రైజే అండి. అండ్ మాకున్న వెదర్ కండిషన్స్కి దీన్ని బ్యాక్ యార్డ్స్లో పెంచలేము. కానీ ఈసారి మటుకు నేను స్టోర్లో కొన్న గోంగూర కట్టల కొమ్మల నుంచి ఇవి పెంచాను. అవి ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టోర్ నుంచి తెచ్చుకున్న ఈ గోంగూర కట్టల కింద ఆకులన్నీ తీసేసి సాలిడ్గా ఉన్న స్టెమ్స్ని చూస్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఏదైనా గ్లాస్ జార్లో కానీ లేకపోతే కంటైనర్లో కానీ నీటిని నింపేసి ఈ గోంగూర కట్టలు దాంట్లో మునిగేంత వరకు పెట్టాలన్నమాట. జనరల్గా మన వెదర్ కండిషన్స్కి బయట బ్యాక్ యార్డ్స్లో పెట్టలేం కాబట్టి ఇంట్లోనే ఏదైనా విండో పైన ప్లేస్ చేయాలి. సో విండో నుంచి పాస్ అయ్యే సన్లైట్ కానీ వెంటిలేషన్ కానీ దీనికి సపోర్ట్గా ఉంటుంది. మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో రూట్స్ ఫామ్ అయిపోతాయి. అండ్ మెయిన్ ఏంటంటే ఎవ్రీ టూ డేస్కి ఒకసారి దీంట్లో ఉన్న వాటర్ని చేంజ్ చేసి ఫ్రెష్ వాటర్ని ఫిల్ చేయాలన్నమాట. ఈ రూట్స్ వచ్చిన టైంకి మీకు బయట వెదర్ కండిషన్స్ బాగుంటే మటుకు బయట డైరెక్ట్గా కంటైనర్లో కానీ లేకపోతే గ్రౌండ్లో కానీ ప్లాంట్ చేసేయచ్చు. మాది ఇంకా కొంచెం చల్లగానే ఉంది కాబట్టి నేనైతే చిన్న చిన్న పాట్స్లోకి సాయిల్ని నింపేసి వీటిని దాంట్లో రీప్లాంట్ చేశాను. మనకి ఇక్కడ జనరల్గా పాటింగ్ మిక్స్ అనేది బ్యాగ్స్లో దొరికిపోతుంది కదా, ఆ పాటింగ్ మిక్స్ని డైరెక్ట్గా యూస్ చేస్తే సరిపోతుంది. దానికి ఏదైనా కంపోస్ట్ కానీ లేకపోతే ఫర్టిలైజర్స్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. డైరెక్ట్ పాటింగ్ మిక్స్లోకి మనం ఈ కొమ్మల్ని రీప్లాంట్ చేసేయచ్చు. సో నేను చెప్పాను కదా మాకు ఇంకా ఇక్కడ వెదర్ చల్లగా ఉంది కాబట్టి విండో పైన పట్టే చిన్న చిన్న కంటైనర్స్లో నేను సాయిల్ని నింపి దాంట్లోకి రీప్లాంట్ చేశాను. సో ఇది బయట వెదర్ బాగా అయ్యేంత వరకు, అంటే మనకి నైట్ టెంపరేచర్స్ కూడా టెన్ డిగ్రీ సెల్సియస్ ఉండేటట్టు ఉన్న తర్వాత మాత్రమే మనం బయట వీటిని రీప్లాంట్ చేసుకోవచ్చు. సో అంతవరకు ఇంట్లోనే ఉండేటట్టు చూసుకోవాలి. సో నేను కూడా ఇక్కడ అలాగే చేశాను. ఇంకొన్ని రోజులు ఇంట్లో విండో పైన పెట్టానమాట. తర్వాత ఈ సాయిల్ సహాయంతో ఇంకా కొత్త లీవ్స్ రావడము, ఇంకా కొత్తగా రూట్స్ ఎక్స్పాండ్ అవ్వడము ఇదంతా జరిగింది. ఎప్పుడైతే బయట వెదర్ బాగుంది అనుకున్నానో అప్పుడు ఇంకా కొంచెం పెద్ద పాట్స్లోకి రీప్లాంట్ చేశాను. అండ్ మీరు ఈ ఇండోర్ ప్లాంట్స్ని బయటకి తెచ్చే ముందు ఒక్కొక్కసారి మీరు సీడ్లింగ్స్ని హార్డనింగ్ చేయాలి. అంటే బయటకి పర్మనెంట్గా మీరు పెట్టే ముందు ముందు ఒక టూ డేస్ వరకు కొంతసేపు బయట ఎండలో దాన్ని ఉండనించి తర్వాత మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకొని మళ్ళీ తర్వాత బయట ఎండలో ఉండనించి అలా ఎండకి నెమ్మదిగా అలవాటు చేస్తూ ఉండాలి. అప్పుడు ఈ సీడ్లింగ్స్ అనేవి బయట వాతావరణంలో పెరిగేటట్టుగా హార్డన్ అయిపోతాయి అన్నమాట. ఇలా నేను ఈ సీజన్కి పెరిగేటట్టుగా కొంచెం పెద్ద కంటైనర్లో సాయిల్ని ఫిల్ చేసుకుని ఆ చిన్న ప్లాంట్ని రీప్లాంట్ చేసేసాను. సో దీనికి ఏం అవసరం లేదండి, మనం అన్ని చెట్ల లాగానే దీనికి కూడా అప్పుడప్పుడు ఒక కొంచెం కంపోస్ట్ని యాడ్ చేస్తే సరిపోతుంది.
ఇక్కడ Seattle లో కూడా మీకు ఈ గోంగూర మొక్కలు అనేవి పెరుగుతాయి. ఇది ఈ సీజన్కి మాత్రమే. ఒకసారి మనకి మళ్ళీ వింటర్ వచ్చింది అంటే ఇవి పోతాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మళ్ళీ ట్రై చేసుకోవడమే. సో ఇదండి గోంగూర మొక్కల్ని స్టోర్ నుంచి తెచ్చుకున్న కొమ్మలతో మనం ప్రాపగేట్ చేయించాము. అండ్ మీకు సీడ్స్ కూడా ఆన్లైన్లో దొరుకుతాయి, అవి కూడా వాటితో కూడా ట్రై చేయొచ్చు. బట్ కొమ్మలు కాబట్టి ఈ టైంలోనే, అంటే ఒక ట్వంటీ డేస్ టైం గ్యాప్లోనే మీకు ఇంత పెద్దగా కనబడుతున్నాయి. అదే సీడ్స్ నుంచి పెంచాలి అంటే చాలా రోజులు పడతాయి అన్నమాట. అది ఎందుకు అంటే మనకున్న వెదర్ కండిషన్స్ వల్ల. ఇక్కడ చూసారు కదా, ఒక టూ మంత్స్లో ఇవి చక్కగా ఆకులు, ఇది ఎర్ర గోంగూర చాలా బాగా ఆకులు వచ్చాయి. సో ఇదే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు హెల్ప్ఫుల్ అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ కానట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు హ్యాపీ gardening.